హాయ్ అండి, ఈరోజు వీడియో ఎయిర్టెల్ DTH కొత్త కనెక్షన్ ఆఫర్స్ అండి. ఎయిర్టెల్ DTH రేట్లు, అదేవిధంగా ఎయిర్టెల్ వైఫై రేట్లు, ఎయిర్టెల్ రీఛార్జ్ రేట్లు భారీగా తగ్గాయండి ఈ నవంబర్ మంత్లో. ఇంత తక్కువలో మళ్ళీ మళ్ళీ మీకు ఆఫర్లు అయితే రావండి. ఎవరైనా కొత్త కనెక్షన్ వేసుకోవాలనుకున్నా, ఎయిర్ ఫైబర్ అంటే Airtel air fibre net connection పెట్టించుకోవాలనుకున్నా, లేదా రీఛార్జ్ చేయించుకోవాలనుకున్నా ఇప్పుడే చేయించుకోండి. మళ్ళీ మళ్ళీ ఇటువంటి రీఛార్జ్ ఆఫర్స్ అయితే రావండి. నా పేరు కృష్ణ, నేను టీవీ డిష్ టెక్నీషియన్ని. ఈరోజు video Airtel new DTH offers అండి. ప్రజెంట్ ఎయిర్టెల్ DTH వాళ్ళు 3600 రూపాయలకే కొత్త కనెక్షన్ అయితే ఇస్తున్నారండి. ఈ 3600 రూపాయలకు గాను మీకు 1 year Telugu super star pack అయితే ఇస్తున్నారండి. ఈ సూపర్ స్టార్ ప్యాక్లో మొత్తం మనకి 23 HD channels అయితే వస్తాయండి. దీంతో పాటు HD setup బాక్స్ని అయితే ఇస్తున్నారు. పైన డిష్ని అయితే ఇస్తున్నారండి. డిష్ని సెటప్ బాక్స్ని కలిపే వైర్ అయితే 10 మీటర్లు ఫ్రీగా ఇస్తున్నారు. ఈ 10 మీటర్ల కంటే ఎక్కువ వైర్ పడితే మీకు మీటర్కి 20 రూపాయల లెక్క ఛార్జ్ చేస్తున్నారండి. దీంతో పాటు మీకు HDMI cable, ఒక ఛార్జర్, ఒక HD రిమోట్ని అయితే ఇస్తున్నారండి. పూర్తిగా సెటప్ అంతా కంపెనీ వాళ్ళే ఇస్తారు మీరు కట్టిన 3600 రూపాయలకు గాను. దీంతో పాటు మీకు 2000, దీంతో పాటు మీకు 1 ఇయర్ పాటు HD pack అయితే తెలుగు సూపర్ స్టార్ ప్యాక్ని అయితే ఇస్తున్నారండి. ఈ తెలుగు సూపర్ స్టార్ ప్యాక్లో మనకి ఏ ఏ ఛానల్స్ వస్తాయంటే మొత్తం 23 HD channels అయితే వస్తాయండి. తెలుగులో మనకి 8 HD channels వస్తాయి. Gemini TV, Gemini movies, Maa TV, Maa movies, Zee Telugu, Zee movies, ETV, Gemini music అండి. తెలుగులో ఈ 8 ఛానల్స్ అయితే హెచ్డీలో వస్తాయి. 8 కాకుండా మిగతా ఛానల్స్ జెమినీ కామెడీ, మా మూవీస్, the మా మ్యూజిక్, జెమినీ లైఫ్, ఇటువంటి ఛానల్స్ అన్నీ మీకు నార్మల్లో వస్తాయండి. ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ అన్నీ వస్తాయండి ఈ ప్యాక్లో. అన్ని ఛానల్స్ ఈ ప్యాక్లో కవర్ అయిపోతాయి. తెలుగులో 8 HD channels మాత్రమే వస్తాయి, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు మీకు చిన్నపిల్లల ఛానల్ అయితే అన్ని ఛానల్స్ వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ ఒక 10 ఛానల్ అయితే వస్తాయి. నిక్కు హెచ్డిలో వస్తుందండి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆల్ తెలుగు ఛానల్స్, ఆల్ తెలుగు చిన్నపిల్లల ఛానల్ ఈ ప్యాక్లో వస్తాయండి. 10 ఛానల్ వరకు చిన్నపిల్లలు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళ కోసమే DTH వేయించుకోవాలనుకుంటే ఈ ఎయిర్టెల్ DTH అయితే వేయించుకోండి. ప్రజెంట్ ఈ నవంబర్ మంత్లో ఎయిర్టెల్ DTH offer అనేది చిన్నపిల్లలకైతే చాలా బాగుందండి.
అన్ని ఛానల్స్ ఈ ప్యాక్లో కవర్ అయిపోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ కూడా ఈ ఛానల్ ఈ ప్యాక్లో వస్తున్నాయండి. హెచ్డీలో అయితే మనకి స్టార్ స్పోర్ట్స్ 1 తెలుగు హెచ్డీలో వస్తుందండి. స్టార్ స్పోర్ట్స్ 2 తెలుగు కూడా హెచ్డీలో వస్తుందండి. ఈ రెండు ఛానల్ స్పోర్ట్స్లో హెచ్డీలో వస్తున్నాయి. దీంతో పాటు స్టార్ స్పోర్ట్స్ 3, సోనీ 10 4 అనేది నార్మల్లో వస్తున్నాయండి. రెండు ఛానల్ నార్మల్లో వస్తున్నాయి, రెండు ఛానల్ మెయిన్ ఛానల్ హెచ్డీలో వస్తున్నాయండి, గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ ఛానల్ కూడా ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. చిన్నపిల్లల ఛానల్ కూడా ఏమీ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకునే అవసరం లేదు. దీంతో పాటు నేషనల్ జియోగ్రఫీ హెచ్డీలో వస్తుంది, నెట్ జియో హెచ్డీలో వస్తుంది, డిస్కవరీ హెచ్డీలో వస్తుంది, నేషనల్ జియోగ్రఫీ హెచ్డీలో వస్తుందండి. అన్ని ఛానల్స్, అన్ని ఇన్ఫర్మేషన్ ఛానల్స్ అనేవి కూడా మీకు హెచ్డీలో వస్తున్నాయండి. మీరు గమనించుకోవాలి. ఇటు ఎంత తక్కువలో మీకు ఏ డిటిహెచ్లో మళ్ళీ రీఛార్జ్ అయితే లేదండి. ఒక్క ఎయిర్టెల్లో మాత్రమే ఎంత పెద్ద ప్యాక్ అనేది కేవలం 3600 రూపాయలకి 1 ఇయర్ పాటు రీఛార్జ్ ఫ్రీగా ఇస్తూ మొత్తం సెటప్ అంతా ఫ్రీగా ఇస్తున్నారండి, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా మీకు ఈ డిటిహెచ్ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా మేము క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తామండి. బిగించిన తర్వాత అమౌంట్ తీసుకోబడుతుంది. మీకు మేము పూర్తిగా ఛానల్ లిస్ట్తో కలిపి మీకు మేము ఇస్తామండి. 1 ఇయర్ వ్యాలిడిటీతో లాకింగ్ రీఛార్జ్తో ఇస్తామండి. ఏమైనా రీఛార్జ్ పెరిగినా తరిగినా సంబంధం మీకు ఉండదు. 1 ఇయర్ పాటు 100కి 100% జెన్యున్గా మీకు వస్తుందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము ఇంతకుముందు మా ఛానల్లో ఈ నవంబర్ మంత్లో వచ్చినటువంటి ఎయిర్టెల్ రీఛార్జ్ ఆఫర్స్ గురించి పెట్టామండి. అదేవిధంగా ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్ రీఛార్జ్ రేట్లు భారీగా తగ్గాయండి. ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్ గురించి వీడియో పెట్టామండి. ఈ వీడియోస్ అన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్లో పెడుతున్నాను. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. అదేవిధంగా రీఛార్జ్లు భారీగా తగ్గాయండి ఎయిర్టెల్ రీఛార్జ్లు. ఆ వీడియో కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. మీరు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చాలామంది కస్టమర్స్ ఏమని అడుగుతున్నారన్న, అన్న మీరు చెప్పిన ఆఫర్ అయితే బాగుంది కానీ తర్వాత ఎయిర్టెల్ రీఛార్జ్లు ఎక్కువగా ఉంటున్నాయని చెప్తున్నారండి. కామెంట్లలో మీరు చూసుకోవచ్చు. కానీ ప్రజెంట్ నవంబర్ మంత్లో ఎయిర్టెల్ రీఛార్జ్లు అనేవి భారీగా తగ్గాయండి. ఆఫ్టర్ 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఇదే ప్యాక్ మీకు కేవలం 1 మంత్కి అయితే 299 రూపాయలండి. 6 మంత్స్కి మీరు ఒక్కసారి చేసుకుంటే 1487 రూపాయలకి 6 మంత్స్ రీఛార్జ్ ప్యాక్ అయితే ఇస్తున్నారు. ఈ రీఛార్జ్ ప్యాక్ అనేది మీకు 180 రోజుల వ్యాలిడిటీ వస్తుందండి. అంటే నెలకి 30 రోజుల లెక్క 6 3 18, 180 రోజులు అయితే మీకు వ్యాలిడిటీ వస్తుంది. 100% లాకింగ్తో వస్తుందండి. ఇటువంటి రీఛార్జ్ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. మీరు ఎవరెవరు మంత్లీ రీఛార్జ్లు చేసుకుంటున్నారో వాళ్ళందరూ ఈ రీఛార్జ్ చేసుకోండి. మీకు రీఛార్జ్ అయినా లేకపోయినా రీఛార్జ్ అయితే చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇంత తక్కువలో మీకు రీఛార్జ్ ఆఫర్ అయితే రాదు.
చాలా మంది కస్టమర్స్ ఏమంటున్నారు, సన్ డైరెక్ట్లో రీఛార్జ్ ప్యాక్ తక్కువ అని అంటున్నారండి. సన్ డైరెక్ట్లో 1 మంత్కి 285 రూపాయలు అయితే ఉందండి. సేమ్ ఇదే ప్యాక్ అయితే వాళ్ళు ఇస్తున్నారు. కానీ దాంట్లో కొన్ని sports channels, national geography channels రావు. చిన్నపిల్లల ఛానల్ కూడా కేవలం 6 ఛానల్ మాత్రమే వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ ఎటువంటి HD channels రావు. కానీ ఎయిర్టెల్లో మనకి హెచ్డీలో తెలుగులో చిన్నపిల్లలవి 3 ఛానల్స్ అయితే వస్తున్నాయండి. దాంతోపాటు చిన్నపిల్లల channel Telugu economy pack Sun డైరెక్ట్లో కేవలం 6 ఛానల్ మాత్రమే వస్తాయండి. కానీ మనకి ఎయిర్టెల్లో కేవలం మొత్తం 10 ఛానల్ అయితే చిన్నపిల్లలు వస్తున్నాయండి. National Geography, Discovery, Animal Planet ఇవన్నీ హెచ్డీలో వస్తున్నాయండి. పెద్ద టీవీలు ఉన్న వాళ్ళకైతే ఎయిర్టెల్ అయితే ఈ ప్యాక్ వేసుకోవడం ఉత్తమం. మళ్ళీ మళ్ళీ ఇటువంటి రీఛార్జ్ ఆఫర్ అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి మీరు. Thank you for watching. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు కృష్ణ, నీకు టీవీ డిష్ టెక్నీషియన్ని. నాకు ఈ DTH రంగంలో 7 years experience ఉందండి. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అనేవి ఇంకా మీకు ఫోన్పే, గూగుల్ పేలో అయితే అప్డేట్ అవ్వలేదండి. మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర మాత్రమే ఈ ఆఫర్లు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా రీఛార్జ్ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. మీకు రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకోబడును. మా దగ్గర మీరు రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మీకు 100కి 100% రీఛార్జ్ సక్సెస్ అవుతుందండి. రెండోది channel list అయితే మేము ఇస్తాము. వ్యాలిడిటీ అనేది 180 రోజుల వ్యాలిడిటీ 100కి 100% ఇస్తామండి. ఇవన్నీ ఇస్తూ మీకు మేము అమౌంట్ తీసుకుంటామండి. ముందైతే మేము అమౌంట్ తీసుకోము, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ DTH recharge కావాలనుకున్నా నా నెంబర్ని సంప్రదించవచ్చు. ఆ మంత్లో మీ DTH number పైన ఏ ఆఫర్ ఉంటే ఆ ఆఫర్ మాత్రమే చేయబడుతుంది. మా దగ్గర అన్ని DTHలు ప్రజెంట్ ఉన్నటువంటి టెక్నీషియన్ రీఛార్జ్ ఆఫర్స్ మాత్రమే ఉంటాయండి. బయట ఉన్నటువంటి ఆఫర్స్ అయితే ఉండవు. మాకు మీకు దగ్గర దగ్గర 1 మంత్కి 70 రూపాయలు 60 రూపాయలు తేడా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి.